హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Bun Dosa విత్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పప్పు నానబెట్టే పని ఉండదు, ఫర్మెంట్ చేసే పని ఉండదు, ఎక్కువ టైం ప్రాసెస్ ఉండదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇదొక గుడ్ ఆప్షన్. దీన్ని బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్ రూపంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు టేస్టీగా ఉండే ఒక చట్నీని చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అయితే స్పంజీగా ఉండే ఈ బందోసల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు అనేది కొంచెం పులిసిందైతే చాలా బాగుంటుంది దోశలు అనేవి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళు అనేది వేసుకొని ఇలా అంతా కలిసే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాలు మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల రవ్వ అనేది పెరుగుని పీల్చి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. రవ్వ పెరుగుని పీల్చుకుని కొద్దిగా గట్టి పడుతుంది అన్నమాట. ఇలా రవ్వ మెత్తగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా అంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని కాస్త ఉప్పు, కొంచెం నీళ్లు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని చూపిస్తున్న విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కాస్త తాలింపు వేసుకుందాం. ఒక ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. క్యారెట్ కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా రెండు మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఇదంతా కలిసేలా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల Bun Dosa అనేది చక్కగా ఫ్లఫీగా పొంగడానికి హెల్ప్ అవుతుంది. ఇలా చక్కగా కలుపుకొని బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఒకసారి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని, ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని అలాగే 2-3 టమాటాలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా తాలింపు వేసుకోవాలండి. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకుని అంతా ఇలా కలుపుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బందోసలు వేసుకుందాం. ఒక చిన్న తడకా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక గరిటెడు వేసుకొని సిమ్ములో పెట్టేసి ఒక మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు కొద్దిగా కాలిన తర్వాత ఇలా అంచులు కొద్దిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా రెండో వైపుకి తిప్పుకొని మరొక నిమిషం పాటు అలాగే కాల్చుకోవాలి. ఇలా బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ అదే విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఇలా పిండి వేసుకొని సిమ్ములో పెట్టేసి రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇదే విధంగా bandosa బ్యాటర్ని వన్ బై వన్ ఇలా అన్నీ వేసుకుంటే మన బందోసలు అనేవి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా స్పంజీ స్పంజీగా అప్పటికప్పుడు బందోసలు తయారు చేసుకోవచ్చు. ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఈ పిండి లోపలి వరకు సన్నటి సగ మీద వేయిస్తేనే దోశ అంతా లోపలి వరకు చక్కగా కుక్ అవుతుంది. పప్పు నానబెట్టే పని ఉండదు, ఫర్మెంట్ చేసే పని ఉండదండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి చాలా హెల్ప్ అవుతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Bun Dosa విత్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి స్పాంజీగా, సాఫ్ట్ సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ టైంలో స్నాక్ కూడా చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నేను చెప్పినట్లుగా ఇంట్లో Bun Dosa with chutney try చేసి టేస్ట్ చేశాక ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్, స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. మంచి మంచి కర్రీస్ ఉన్నాయి, చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మళ్ళీ ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.